ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మంజూరు చేసేందుకు అందరికీ ఇల్లు పథకం ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో నివసించే వారికి 2 సెంట్లు భూమి కేటాయిస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి విషయంలోకి వస్తే, అందరికీ ఇల్లు పథకం భాగంలో పట్టణాల్లో నివసించే వారికి 2 సెంట్ల భూమి మహిళల పేరుతో ఇవ్వనున్నారు. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందాలనే వారికి 10 ఏళ్ల తర్వాత పూర్తి హక్కులు లభిస్తాయి. జీవితంలో ఒకసారి మాత్రమే హౌస్ సైట్ లభిస్తుంది. పట్టా ఇచ్చిన 2 ఏళ్లలోగా ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇంటి స్థలం పొందాలంటే అన్నిటికంటే ముఖ్యంగా వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. ఎక్కడా కూడా సొంత ఇల్లు లేదా ఇంటి స్థలం కలిగి ఉండకూడదు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ లోన్ స్కీముల్లో ఎందులోనూ లబ్ధి పొంది ఉండకూడదు. 5 ఎకరాల దాటి మెట్ట భూమి, 2.5 ఎకరాల దాటి జరీబు భూమి ఉండకూడదు. అందరికీ ఇళ్ళు పథకం కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో నేరుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డ్ జిరాక్స్, భార్యాభర్తల సంతకాలు, ration card xerox, bank account xerox, job card xerox, passport size ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం మరియు ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి, తెలుసు కదా. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.